నమస్కారం, జగ్గంపేట డిజిటల్ న్యూస్ కి స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలంలో పలు ప్రాంతాల్లో శుక్రవారం జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ తన సిబ్బందితో కలిసి డ్రోన్ కెమెరాతో పరిశీలించారు. రామేశ్వరంపేట ఏరియాలో ఉన్న లేడీస్, బాయ్స్ హాస్టళ్లను, మురారి జాతీయ రహదారి పక్కన ఉన్న దాబా హోటల్స్ పరిసరాలను డ్రోన్ కెమెరాతో పెట్రోలింగ్ నిర్వహించారు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ డ్రోన్ కెమెరాతో ఎప్పటికప్పుడు నిఘా పెడతామని సీఐ వైఆర్కే పేర్కొన్నారు.